Additional quantum of pension AQP service మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ఇద్దరికీ వర్తిస్తుందండి. అయితే దీనికి సంబంధించిన విధానంలో కొన్ని తేడాలు అయితే ఉన్నాయి. వాటి కోసం పూర్తిగా తెలుసుకోండి తెలియకపోతే. ఇక సర్వీస్ పెన్షనర్లు వీరు ఏక్యూపీ పొందడానికి ప్రత్యేకంగా ఎలాంటి డాక్యుమెంట్లు ట్రెజరీకి సమర్పించాల్సిన అవసరం లేదు. ట్రెజరీ సిస్టంలో వారి పుట్టిన తేదీని ముందుగానే నమోదు చేసి ఉంటుంది. 70, 75, 80, 85, 90, 95 మరియు 100 సంవత్సరాల వయసులో రావాల్సిన ఏక్యూపీ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. అలాగే ఫ్యామిలీ పెన్షనర్లు పాత పెన్షన్ పేపర్లలో పీపీఓ కొంతమంది ఫ్యామిలీ పెన్షనర్ల పుట్టిన తేదీ సరిగ్గా నమోదు కాకపోవడం లేదా తప్పుగా నమోదు కావడం వల్ల ఏక్యూపీ పొందడంలో ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయండి. ఇక ఫ్యామిలీ పెన్షనర్లు ఏక్యూపీ పొందడానికి ఏం చేయాలి? చాలా మందికి అయితే దీనికోసం అవగాహన అయితే లేదండి. ఫ్యామిలీ పెన్షనర్లు తమ పుట్టిన తేదీ సరిచేసుకోవడానికి లేదా మార్చుకోవడానికి ఈ కింద విధంగా మీరు చర్యలు అయితే తీసుకోవాలి. అంటే పుట్టిన తేదీ ధృవీకరణ పత్రాలు, మీ పుట్టిన తేదీకి సంబంధించిన సరైన ధృవీకరణ పత్రాలను, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మీ ట్రెజరీ కార్యాలయంలో సమర్పించండి. అలాగే నోటరీ, సమర్పించిన డాక్యుమెంట్లను నోటరీ చేయించుకోండి. ట్రెజరీ అధికారులు మీ పుట్టిన తేదీని సరిచేసి ఏక్యూపీ పొందడానికి మీకు సహాయం చేస్తారండి. సరైన పుట్టిన తేదీని నమోదు చేసిన తర్వాతనే మీకు ఏక్యూపీ వర్తిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు వెంటనే చర్యలు తీసుకోవడం మంచిది. మీరు ఏ వయసులో ఎంత శాతం ఏక్యూపీ వస్తుందో తెలుసుకోవడానికి మీ ట్రెజరీ అధికారులను సంప్రదించండి.